ఇరవై ఏళ్ల కుర్రాడు దేవుణ్ణి కలుసుకుని తిరిగి భూలోకానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో, అతను దేవుని గురించి చెప్పిన నిజమేంటో తెలిస్తే మీకు గూస్ బంప్స్ వచ్చేస్తాయి. మరి ఈరోజు ఈ వీడియోలో కొన్ని ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. నిజానికి ఈ సంఘటన రాజస్థాన్ రాజధాని జైపూర్లో జరిగింది. కబీర్ దాస్ అనే కుర్రాడు ఎంబీఏ చదువుతున్నాడు. ఒకరోజు సాయంత్రం తన ఆరోగ్యం బాగోలేదని కుటుంబ సభ్యులకు చెప్పాడు. వాళ్ళు చాలా కంగారు పడ్డారు. వాళ్ళు ఒక మందు బిళ్ళ తెచ్చి ఇచ్చేసరికి అతను దాన్ని వేసుకుని నిద్రపోయాడు. అందరూ అతనికి తగ్గిపోతుంది అనుకున్నారు. అలా ఆ రాత్రి నిద్రపోతూనే ఉన్నాడు. రెండో రోజు రాత్రి తెల్లవారింది. ఇంకా సమయం కూడా గడిచింది. కానీ అతను నిద్ర లేవలేదు. అయితే విచారకరమైన విషయమేంటంటే ఉదయమైనా అతను కళ్ళు తెరవలేదు. అప్పుడు కబీర్ దాస్ నాడిని పట్టుకుని అందరూ చూశారు. అయితే అప్పటికే అతను చనిపోయాడు అన్న విషయం తెలిసి ఏడవడం స్టార్ట్ చేశారు అందరూ. అతను వారికి ఏకైక కుమారుడు కాబట్టి అతని కుటుంబం కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకంటే ఆ కుటుంబం మొత్తం అతని మీద ఆధారపడి బతుకుతోంది. అతను లేకపోతే వాళ్లకు తిండికి కూడా కష్టమే. అయితే ఇంత ఫిట్గా ఉన్న ఆ వ్యక్తి ఇంత చిన్న వయస్సులోనే ఈ లోకాన్ని విడిచి వెళ్లడంపై అందరూ ఆశ్చర్యపోయారు. అయితే దేవుడు పిలిస్తే అందరూ వెళ్లాల్సిందే కదా అని బాధపడ్డారు. దేవుడు పిలిస్తే పలుకుతాడా అనే ప్రశ్నకు పలుకుతాడనే సమాధానం వస్తుంది. అసమానమైనటువంటి భక్తితో ఆరాధిస్తే దేవుడు దివి నుంచి భువికి దిగి కోరిన కోరికలు నెరవేర్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దేవుడు పిలిస్తే మరణం ఎవరైనా సరే వెళ్లాల్సిందే. సరే, ఇప్పుడు అందరూ అంత్యక్రియలకు సన్నాహాలు ప్రారంభించారు. కబీర్ దాస్ మరణించి పన్నెండు గంటలు గడిచాయి. ప్రజలు అతని మృతదేహాన్ని ఎత్తడానికి ప్రయత్నించిన వెంటనే ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఒక్కసారిగా అతని ఒళ్లంతా చెమటలు పట్టాయి. అతనికి ఎలాంటి చలనం లేదు, కానీ శరీరమంతా చెమటలు పట్టాయి. ఇలా ఎందుకు జరుగుతోందో అక్కడ నిలబడిన వారికి అర్థం కాలేదు. పది నిమిషాల పాటు ఆ ఘట్టం చూశారక్కడి ప్రజలందరూ. ఆ తర్వాత అకస్మాత్తుగా కబీర్ దాస్ కళ్ళు తెరిచాడు. నిజానికి కబీర్ దాస్ మళ్లీ బతికాడు. ఈ అద్భుతాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతని కుటుంబ సభ్యులు చాలా సంతోషించారు. కానీ కథ ఇంకా ముగిసిపోలేదు. ఎందుకంటే సజీవంగా లేచి వచ్చిన తర్వాత కబీర్ దాస్ మరణానంతరం తన ఆత్మ యొక్క ప్రయాణాన్ని అందరికీ వివరించాడు. అది విన్న అందరికీ చాలా షాకింగ్గా అనిపించింది. నిన్న రాత్రి అకస్మాత్తుగా నా కళ్ళు మూసుకుపోయాయి. నేను చనిపోయానన్న విషయం తెలుసుకున్నాను. కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ బంగారు కాంతి కమ్ముకున్నదని చెప్పాడు. దేవుడు నన్ను పిలిచాడు, రా కబీర్, ఇప్పుడు నీ సమయం వచ్చింది అనేసరికి నేను అతణ్ణి అనుసరించడం ప్రారంభించాను. ఆ తర్వాత తెలిసి తెలియక చాలామందికి చెప్పాం. మార్గమధ్యంలో ఎంతోమంది కనిపించారు. కొన్ని చోట్ల భారీ భీకర రాక్షసులు కనిపించారు. మా నిరంతర ప్రయాణం కొనసాగుతూనే ఉంది.
చివరికి మా ముందు మూడు తలుపులు, కుడివైపు ఒక తలుపు, ఎడమవైపు ఒక తలుపు కనిపించాయి. అక్కడే ధర్మరాజు మన పాపాలకు లెక్క చెబుతున్నాడు. మనము అదే దారిలో తీసుకువెళ్లారు. నేను యమధర్మరాజు ముందు చేరుకున్నప్పుడు అతను చిత్రగుప్తుడిని నా పాపాలకు సంబంధించిన లెక్కను అడిగాడు. అప్పుడు అతను నా తప్పుల చిట్టా కాకుండా వేరే వారిది చూపించాడు. అయితే అక్కడ ఒక విషయం అర్థమైంది. నా సమయం ఇంకా రాలేదు, నా ప్లేస్లో ఇంకా ఎవరో ఇక్కడ ఉండాల్సి వచ్చింది. అయితే అప్పుడు నాకు అర్థమైంది నన్ను పొరపాటున ఆ ప్రదేశానికి తీసుకొచ్చారని. అప్పుడు అసలు విషయం నాకు అర్థమైంది. దాంతో యమధర్మరాజు నిజం తెలుసుకుని నా ప్రాణాన్ని నా శరీరంలోకి తిరిగి పంపించేశాడు. కబీర్ దాస్ యొక్క మృతదేహాన్ని అందరూ పాడె మీదకు ఎత్తబోతున్నప్పుడు అతని శరీరానికి బాగా చెమటలు పట్టడం ప్రారంభించాయి. ఎందుకంటే అతను ఆ సమయంలో యమధర్మరాజు దగ్గర ప్రశ్నలు చెబుతూ తన జీవితకాలం ఇంకా ఉంది అనుకునేసరికి అతనికి బాధ కలగడం మొదలుపెట్టింది. అందుకే చెమటలు పట్టడం మొదలయ్యాయి. అలా కబీర్దాస్ యొక్క ఆత్మ అతని శరీరంలోకి తిరిగి వచ్చిన వెంటనే అతని జీవితం తిరిగి వచ్చింది. అతను తన చుట్టూ ఉన్న ప్రజలందరికీ ఈ సంఘటనను వివరించాడు. దీని తర్వాత జైపూర్కి చెందిన కబీర్ చాలా ప్రసిద్ధి చెందాడు. అతను చాలా పేరు తెచ్చుకున్నాడు. చచ్చిపోయి మళ్లీ ప్రాణం పోసుకున్న వ్యక్తిగా వార్తలకెక్కాడు. అతనిని కలవడానికి దేశ విదేశాల నుండి చాలామంది వచ్చారు. పలు మీడియా సంస్థలు కూడా ఆయనను ఇంటర్వ్యూ చేశాయి. గరుడ పురాణం ప్రకారం మరణం మార్చలేని సత్యం. అదే అసలైన విషయం. ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పనిసరి. ఈ లోకంలో జన్మించిన వారు ఏదో ఒకరోజు ఈ లోకాన్ని విడిచక తప్పదని శాస్త్రాల్లో, గ్రంథాల్లో కూడా పేర్కొన్నారు. ఆత్మను ఎవరూ నాశనం చెయ్యలేరని భగవద్గీతలో మరణం గురించి గీతాచార్యుడు వివరంగా తెలియజేశాడు. ఆత్మ నాశనం లేనిది, అమరమైనది. అగ్ని దానిని కాల్చలేదు, నీరు దానిని తడపలేదు, గాలి చలించివేయలేదు. మరణానంతరం మరణించిన వారి ఆత్మకు ఏం జరుగుతుందనే ప్రశ్న తలెత్తడం సహజం. వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన గ్రంథం పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటైన గరుడ పురాణంలో మీరు ఈ ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం కనుగొంటారు. గరుడ పురాణంలోని రెండు వందల డెబ్బై ఒకటి అధ్యాయంలో పదహారు అధ్యాయాలు మరణం, మరణానంతరం ఆత్మ ప్రయాణం, స్వర్గం, నరకం మొదలైన వాటి గురించి సమగ్రంగా వివరించాయి. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు తన వాహనం పక్షిరాజైన గరుత్మంతుడికి జనన మరణాల గురించి పరిపూర్ణంగా విశదీకరించాడు. దీని ప్రకారం మరణం తరువాత కర్మలను అనుసరించి ఆత్మ నరకంలో బాధలు అనుభవించాల్సి ఉంటుంది, లేదా స్వర్గాన్ని పొందుతుంది. ఇది జీవితంలో ఆ వ్యక్తి చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. గరుడ పురాణంలో మరణం తరువాత ఆత్మ తన పాపపుణ్యాల లెక్కలు చేసే వివిధ మార్గాల గుండా వెళుతుందని వివరించారు. దీని తర్వాత మాత్రమే ఆత్మ తదుపరి ప్రయాణం నిర్ణయం జరుగుతుంది. మరణానికి కొద్దిసేపటి ముందు ఒక వ్యక్తి స్వరం ఆగిపోతుందని, శరీరంలోని అన్ని ఇంద్రియాలు పనిచేయడం మానేస్తాయని, జీవితంలోని చివరి క్షణంలో వ్యక్తికి దైవిక దర్శనం లభిస్తుందని కూడా ఇందులో ప్రస్తావించారు. దీని తర్వాత మాత్రమే ఆత్మ శరీరాన్ని విడిచిపెడుతుంది.
అప్పుడు యమధర్మరాజుకు చెందిన ఇద్దరు యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారు. జీవించి ఉన్నప్పుడు వ్యక్తి ఇతరులతో ప్రవర్తిస్తాడో ఈ ప్రయాణ మార్గమధ్యంలో యమదూతలు ఆత్మతో అదే విధంగా ప్రవర్తిస్తారు. గరుడ పురాణంలో మరణం తర్వాత ఆత్మ మూడు మార్గాల గుండా వెళుతుందని తెలిపారు. ఇందులో మొదటిది స్వర్గలోక మార్గం, రెండవది పితృలోక మార్గం, మూడవది నరకలోక మార్గం. ఇందులో మొదటి మార్గంలో జీవితంలో కేవలం పుణ్యకార్యాలే చేసి పాపాలకు దూరంగా ఉండేవారు వెళతారు. పితృలోక మార్గం ప్రయాణాన్ని పితృలోక ప్రయాణం అంటారు. మరోవైపు మూడవ మార్గం మాత్రం చాలా విధ్వంసకర మార్గం. ఇది నరకానికి ప్రయాణం. ఇందులో ఆత్మ చాలా బాధను ఎదుర్కోవలసి ఉంటుంది. బతికి ఉన్నప్పుడు ఏ ఏ పనులు చేసి ఉంటారో వాటి ఆధారంగా వారిని ఏ మార్గంలో పంపాలనేది నిర్ణయిస్తారు. భూమికి యమలోకం లక్షా ముప్పై రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉందని గరుడ పురాణం చెబుతోంది. ఇంత దూరం ప్రయాణం చేసిన తరువాత యమదూతలు ఆత్మను యముడు శిక్షించే ప్రదేశానికి తీసుకువెళ్తారు. ఆ ఆత్మ యమరాజు ఆజ్ఞ మేరకు దూతలతో తన నివాసంలోకి వెళుతుంది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో యమదూతలు ఆత్మతో పాటు ఉంటారు. యమదూతలతో ఇంటికి తిరిగి వచ్చిన ఆత్మ తిరిగి తన శరీరంలో చేరాలని కోరుకుంటుంది. కానీ యమదూతలు దానిని తిరిగి శరీరంలోకి చేరనివ్వరు. ఆకలి దాహం వల్ల ఏడుపు మొదలవుతుంది. అటువంటి ఆత్మలు పిండ ప్రదానం జరగనంత వరకు తృప్తి చెందవు. ఈ సమయంలో కుటుంబ సభ్యులు పిండ ప్రదానం చేయకపోతే ఆత్మ ప్రేతాత్మగా మారుతుంది. అందుకే మరణించిన పది రోజుల తర్వాత పిండ ప్రదానం చేస్తారు. పిండ ప్రదానం వలన మాత్రమే ఆత్మ కదిలే శక్తిని పొందుతుంది. ఆ విధంగా ఆకలి దాహంతో బాధపడుతున్న ఆత్మ ఒక్కటే యమలోకంలోకి చేరుతుంది. వైతరణి నది కాకుండా యమలోకానికి చేరుకునే మార్గంలో ఎనభై ఆరు వేల నదులు ఉన్నాయని గరుడ పురాణంలో పేర్కొన్నారు. గరుడ పురాణం ప్రకారం నలభై ఏడు రోజులు నిరంతరం నడిచిన తర్వాత ఆత్మ యమలోకానికి చేరుకుంటుంది. అక్కడ యమరాజు ఆత్మను శిక్షిస్తాడు. మరణం తర్వాత ఆత్మ తన ప్రయాణాన్ని ఈ విధంగా పూర్తి చేస్తుందని గరుడ పురాణం చెప్తోంది. ఏదేమైనా చచ్చిపోయాక బతికే వాళ్ళు చాలా కొద్ది మందే ఉంటారు. వాళ్లలో కబీర్ కూడా ఒకడు. అలాగే మరణం గురించి గరుడ పురాణంలోని కొన్ని విషయాల గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.